ఎప్పుడో పదిహేడేళ్ల క్రితం సినిమాల్లోకి అడుగుపెట్టిన సీనియర్ హీరోయిన్ తమన్నా ఇప్పటికీ కూడా పెళ్లిపై ఆలోచన చేయడం లేదు. వరుసగా సినిమాలు వస్తే చేయడానికి రెడీగా ఉంది మిల్కీ బ్యూటీ. అటు బాలీవుడ్లో కూడా ఆఫర్ల కోసం తిప్పలు పడుతుంది. ఇక వెబ్ సిరీస్ల మీద కూడా ఈ అమ్మడు ఫోకస్ చేస్తుంది. తనతో పాటు సినిమాల్లోకి వచ్చిన వాళ్ళు అందరూ పెళ్లి చేసుకున్నా ఈమె మాత్రం సినిమాల విషయంలో ముందడుగు వేయలేకపోతుంది. బాలీవుడ్ నటుడు విజయ్ వర్మతో ప్రేమలో పడి చానాళ్ళు డేటింగ్ కూడా చేసింది తమన్నా. ఈ ఇద్దరు పెళ్లి చేసుకుంటారనే వార్తలు వచ్చినా అది నిజం కాదని తేలిపోయింది. ఇద్దరు మొదట్లో స్నేహితులమే అని మాటలు చెప్పినా అవి నిజం కాదని, ఇద్దరు ప్రేమలో ఉన్నారని అటు హిందీ మీడియా ఇటు తెలుగు మీడియా కుండ బద్దలు కొట్టినట్లు కొట్టి చెప్పింది. ఇక ఒక వెబ్ సిరీస్లో వీళ్ళిద్దరి మధ్య రొమాన్స్ సీన్స్ చూసిన తర్వాత జనాలకు ఒక క్లారిటీ వచ్చేసింది. విజయ్ వర్మతో ఒక ఫంక్షన్లో కనబడిన తమన్నా ఆ తరువాత ఇద్దరి మధ్య ప్రేమను బయటపెట్టారు. తాము పెళ్లి కూడా చేసుకుంటామంటూ చెప్పుకొచ్చింది ఆమె. కానీ ఇప్పుడు మాత్రం పెళ్లి అనే మాట లేదంటుంది తమన్నా. ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక వార్త బాగా వైరల్ అవుతుంది. తమన్నా ఇటీవలే కొన్ని కమెంట్స్ చేసింది. హైదరాబాద్ తనకు రెండో ఇల్లు లాంటిదంటూ పెళ్లి గురించి మాట్లాడింది. ఒక కార్యక్రమం కోసం హైదరాబాద్ వచ్చిన ఆమెను పెళ్లి ఎప్పుడని జర్నలిస్ట్ అడిగారు. ఇప్పట్లో తనకు ఆ ఆలోచన లేదని చెప్పేసింది. చీరకట్టు తాను శ్రీదేవి నుంచి నేర్చుకున్నా అని, ఇప్పుడు అదే ట్రెండ్ అమ్మాయిలందరూ బాగా ఫాలో అవుతున్నారని, ప్రపంచం మొత్తం చీర బాగా ట్రెండ్ అవుతుందని చెప్పింది.